Kaka గారిది అసలు ఈ సందర్భంగా మొదటిసారి ఎంపీగా 10 సంవత్సరాలు అవుతుంది Kaka గారు మరణించిన తర్వాత. ఈ పెద్దపల్లి ప్రజలందరూ Kaka గారిని గుర్తు చేసుకొని నాకు ఆశీర్వాదం ఇచ్చి ఈరోజు KAKA జయంతి జరుపుకుంటున్నామంటే నాకు అసలు మాటలు రావట్లేదు. ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే Kaka ఫ్యామిలీలో పుట్టడానికి అవకాశం దక్కుతుందన్న ఫీలింగ్ ఉన్నది. మొన్న పార్లమెంట్లో మొదటిసారి అడుగుపెట్టిన తర్వాత కూడా అందరికీ నేను Kaka Venkataswamy గారి మనవడిని అని చెప్పి పరిచయం చేసుకుంటుంటే ప్రతి ఒక్కరూ Kaka జ్ఞాపకాలు గుర్తు చేసుకొని వారు కూడా కాకతోటి పనిచేసి తర్వాత వివేక్ గారితో పనిచేసిన తర్వాత ఇప్పుడు నాతోటి పనిచేసే అవకాశం ఇట్లా నాకు ఎన్నో జన్మలు చేసుకుంటేనే పెద్దపల్లి ప్రజలు Kaka మీద ఉన్న ప్రేమ నా మీద చూపించిందని చెప్పి ప్రతి క్షణము నాకు అది గుర్తుకు వస్తూనే ఉన్నది.